జంగమయ్యో జంగమయ్యో
ఓ నాయన జంగమయ్యా జంగమయ్యా,
ఆపదలో ఉన్నరారా జంగామో,
ఆపదలో ఉన్నారా జంగమా,
ఆదుకోవు కన్న తండ్రి మా నాయనా.
అదుగో కన్న తండ్రి మా నాయన.
అయ్యా అద్దాన అడవిలోన అడవి లోపల,
అదాన అడవిలోన అడవి లోపల,
అయ్యా అద్దాన అడవిలోన అడవి లోపల,
అదాన అడవిలోన అడవి లోపల,
అయ్యా నా యొక్క నాదుడయ్యా నీ అల్లుడే, అయ్యా ఆగమ్మ రీతిగా రా మా నాయనో,
నా యొక్క నాథుడయ్యా నీ అల్లుడి, ఆగమ్మ రీతిగా రా మా నాయన,
అయ్యా ఆగమయ్య కాలం వచ్చే మా నాయనో,
ఆగమయ్య కాలం వచ్చే మా నాయన,
నా నాదున్ని లేపుకుంటా మా నాయనా.
నాదుని లేపుకుంటా మా నాయన.
అమ్మవారి ఎల్లమ్మ ఎండుకొండ కైలాసం చేర వచ్చిందిరా నాయనా నాయనా.
ఏ
అన్న తండ్రిని కళ్ళవార చూసినాది ఎల్లమ్మ దేవి రేణుకా. ఓ నానా జంగమయ్యా, దానవడి లోపల నా యొక్క నాదుడు ప్రాణము ఆయనో పాయనో తండ్రి, నా నాదుని లేపుకుంటారా నానా జంగమయ్యో నాయనా. నా నాదుని లేపుకుంట నాయనా జంగమయ్య, సత్యాన బోనం అంటే ఎట్లా ఉంటదో, ఏ ప్రకారం ఉంటదో, దాని రసము ఎప్పురా మా నాయనో,
రసము చెప్పురా మా నాయనా,
దాని రసము ఎప్పురా మా నాయనా,
రసము చెప్పురా మా నాయనా,
నా నాదున్ని లేపుకుంటా మా నాయనో.
నాదుని లేకుండా మా నాయనా,
పదివేల పబ్బ తెల్లా పట్టినాదా,
పదివేల బబ్బదైలా పట్టినాదా.
పదివేల పబ్బది పట్టింది రేణుక ఎల్లమ్మ. ఒకవేళ గొడుగొడు కన్నీరు గొడగొలుపుతుంది కలకల ఎల్లమ్మ కన్నీరు రీస్త ఉంది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
అంతలోన ఒకవేళ దేవశంకరుడు ఏమంట ఉండు బిడ్డ రేణుక ఎల్లమ్మ, నువ్వు సత్యాన బోనం అంటున్నవార బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
సత్యాన బోనం అంటున్నావు బిడ్డ రేణుక ఎల్లమ్మ, సత్యాన బోనం అంటే నువ్వు సగల బాధపడాలి కదర బిడ్డ ఎల్లమ్మ నీవు. సత్యాన బోనము చెప్పుడు నా వంతు ఉంది, చేసుడు నీ వంతురా. సత్యాన బోనం అంటే బిడ్డ రేణుక ఎల్లమ్మ చెప్పుడు నా వంతు ఉంది గాని చేసుడు అది నీ వంతు ఉందిరా బిడ్డ ఎల్లమ్మ దేవి. అయ్యయ్యో భగవంతుడు, నా బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి ఆపదలో ఉంది, ఆపదలు ఉన్నప్పుడు ఆదుకోని తండ్రి ఎందుకు అనుకుంటూ దేవశంకరుడు ఏమంట ఉండి బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి. సత్యాన బోనం అంటే రేణుక ఎల్లమ్మ దేవి ఎర్రగుంట పోయి ఏడు విడికెళ్ళ మన్ను తెచ్చుకొని నల్లగుంట పోయి నాలుగు విడికెళ్ళ మన్ను తెచ్చుకోవాలి కదర బిడ్డ ఎల్లమ్మ దేవి. అసబోను మన్ను కుమ్మరో నీ సార మీద కుండ వేసేది లేదు, కుండ కుమ్మరాములుగా లేదు లేదురా రేణుక ఎల్లమ్మ దేవి. అది చేతు లోపల మన్ను గలపాలే నీ బుట్ట నీరుతోని ఏడు బాండలు ఒత్తాలి తయారు అయ్యాలరా. నీ ఎర్రి చేతి లోపల మన్ను గలపాల బిడ్డ రేణుక ఎల్లమ్మ. నీ బుట్ట నీళ్ళతోని ఏడు బాండలు ఒత్తుకుంటా తయారు చేసుకుంటా ఉండాలి ఎల్లమ్మ. మరి ఇక్కడ దగ్గర ఒకవేళ అద్దానం అడిగి లోపల కాళింగాల మడుగు ఉన్నది. కాళింగ మడుగు లోపల ఎద్దు తొక్కని బంట ఎమజాలి గంట దోసవరు ఒడ్లై నిలిచిన ఎల్లమ్మ మడుగు లోపల ఆ దోసవరు ఒడ్లురా రేణుక. ఆ దోసవరు ఒడ్డని బిడ్డ రేణుక ఎల్లమ్మ కుడల చేత పట్టేది లేదు, కుడలతో కోసేది లేదు ఎల్లమ్మ దేవి. గోటా పట్టుకొని గోటా తెంపుకోవాలి ఎల్లమ్మో. ఇవాళ తెప్పిన ఒడ్లు బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి ఏనాటుకున్న రోట్ల పోసేది లేదు, రోకలతో దనిసేది లేదు. నీ చెయ్యేమో రోలు అయ్యాలేమో చెయ్యి రోగలంట చేసి సత్తాన బోనానికి అట్లా ఒడ్లు కూడా దంచవాలి ఎల్లమ్మో.
కూడా దంచవాలి ఎల్లమ్మ.
ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ,
ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ,
నీ అరిచెయ్యి రోలు కూడా వెయ్యాలి,
అరిచెయ్యి రోలు కూడా చెయ్యాలి,
మోచెయ్యి రోగలంట వేసుకొని
మోచెయ్యి రోకలంట చేసుకొని
అట్లా ఒడ్లు కూడా దంచవాలి ఎల్లమ్మో.
ఒడ్లు కూడా దంచవాలి ఎల్లమ్మ.
ఓ బిడ్డ కలియమాత రేణుకమ్మ,
ఓ బిడ్డ కళ్యామాత రేణుకమ్మ.
అరిచెయ్యి రోలు వెయ్యాలి, మోచెయ్యి రోగలంట వేసి ఆ ప్రకారంగా ఒడ్లు దంచాలి బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి. దంచిన ఒడ్డని బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి ఏనాటుకున్నా సాటల పోసి చెరిగేది లేదు, జలల పోసి తిప్పేది లేదు ఎల్లమ్మ దేవి. నీ కంటి రెప్పట్ల మీద పొయ్యాలే, సాటలు ఎరగాలే, కన్ను గుడ్డల్ల పొయ్యాలే, జల్లడా తిప్పాలి ఎల్లమ్మో. ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి దేవి, ఆ సవోని బియ్యాన్ని ఏడు బాండ లోపల పోసుకోవాలి రేణుక ఎల్లమ్మ దేవిని. సత్యాన బోనానికి ఎసరు కావాలంటే కదర బిడ్డ ఎల్లమ్మ నీకు తప్పదొక ఉత్కము కావాలంటే నీ కలియోగం మొత్తం తిరిగినా దొరుకునో దొరకపోవునో, నీ సమయం అసన్యం అయిపోవునో బిడ్డ ఎల్లమ్మ దేవి. నీ సత్యాన బోనానికి ఎసరు కావాలంటే రేణుక ఎల్లమ్మ దేవి నీ కంట కన్నీరు నీ సత్యాన బోనానికి ఎసరు కావాలి ఎల్లమ్మ దేవి. అన్నంత లోపల రేణుక ఎల్లమ్మ నాదుని ఆచేసింది, గొడగొడుకలు నీరు గొడగొలుపుతుందిరా అయ్యో.
గోడు కన్నీరు గోడ గొలిపింది, కలకల ఎల్లమ్మ కన్నీరు తీసింది. కారిన కన్నీరు తన కంట కన్నీరు తన సత్యాన బోనానికి ఎసరు వేసుకుంది ఎల్లమ్మ. శంకరుడే వంట ఉన్నాడు బిడ్డో రేణుక ఎల్లమ్మ, నీ బోన వండాలన్నా నీ బోనం ఉడకాలన్నా ద్రణ మీద పొయ్యి పెట్టే లేదు, పొయ్యిలో అగ్ని పెట్టేది లేదు. అగ్గి లోపల వన్యము కూడు ఆగము కూడురా రేణుకో. ఓ బిడ్డ ఎల్లమ్మ దేవి రేణుక, శంకరుడే వంట ఉండు బిడ్డ ఎల్లమ్మ అగ్గిలు పెట్టకుండా బోన వండాలన్నప్పుడు ఎల్లమ్మ కళ్ళ చూసింది. ఎల్లమ్మ ఏమంటుంది, నానా ఓ నానా దేవజంగమయ్యా, నానా జంగమయ్యా, నువ్వు అగ్గి లేకుండా బోన వండుకొని వెళ్ళి పొమ్మంటును బానే ఉన్నది, కానీ అగ్గి లేకుండా నేను బోనం ఎట్లా వందురా మా నాయనో,
బోనబెట్ట వందరా మా నాయనా,
ఆ బోనం ఎట్లా వందురా మా నాయనా.
బోనబెట్ట వందరా మా నాయనా,
అయ్యా ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యో,
ఓ నాయన జంగమయ్యా జంగమయ్యా,
ఓ నాన్న కన్న తండ్రి జంగమయ్యా,
ఓ నాయన కన్న తండ్రి జంగమయ్యా,
అగ్ని లేకుంటారా మా నాయనో,
అగ్గి లేకుంటారా మా నాయనా,
బోనం ఎట్లా వందురా నానాయనా, నా నాదున్ని జాడల్లా నానాయనో,
బోనమెట్ల వందరారా మా నాయనా, నాదుని జాడల్లా మా నాయనా,
ఎట్లా వెళ్ళిపోదురా నానాయనా.
ఎట్లా వెళ్ళిపోతురా మా నాయనా.
అన్నంత లోపల శంకరుడే వంట ఉండు బిడ్డ ఎల్లమ్మ, నువ్వు ఒకవేళ నువ్వు సత్తాన బోనం ఉండాలంటే ఏ నాటుకున్నా ఒకటే మార్గం ఉంది బిడ్డ ఎల్లమ్మ, నీకు
ఆ
అడబడ్డ స్నానము ఆడాలి
ఏ
బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి, నువ్వు తడబడ్డ స్నానం ఆడాలి, ద్రడ మీద ఎలుక వండుకోవాలి ఎల్లమ్మ. నీ ఎదశాత మీద ఉన్నాయి రెండు సన్ను పుష్పములున్నాయి, ఓ గద మూడు పోటు వేసుకో ఎల్లమ్మ. నీ ఎదశాత మీద బోన మీద బోనము, బోన మీద బోనము, ఏడంత్రాల బోనము వందించుకోవు ఎల్లమ్మ. అదిగో రేణుక ఎల్లమ్మ గల మార్గాన్ని వెలుగుతుంది. ఒకవేళ సూర్య భగవంతుడు నుండి సూర్య మహారాజును ఏడుకో ఎల్లమ్మ నీవు. అన్నంత లోపల రేణుక ఎల్లమ్మ రేతశాత మీద ఉన్నటువంటి రెండు సన్న పుష్పములు గదమూడు పోటు వేసుకుని మూడింటి మీద ఎడతల బోనమంట పొందించుకుంది ఎల్లమ్మ. అట్ట ఎల్లి ఏడు సూర్య భగవంతుని ఏడుకుంటుంది. ఓ నాయన సూర్య మహారాజ, నా పతివ్రత ధర్మం నీ తెలియందేమి లేదు నాయన, నా నాదుడు కోసం ఏ బాధపడుతున్నా నాయన సూర్య భగవంతుడా అనుకోని ఎల్లమ్మ సూర్య భగవంతుణ్ణి సూర్య మహారాజుని ఏడుకున్నప్పుడు సూర్య భగవంతుడు ఎల్లమ్మ మీద దయ ఉంచుండు, కరుణ ఉంచుండు, ఒకవేళ కటాక్షం ఉంచుండు.
ఎండల వేడికి బండల కాక ఒక్కొక్క బోనం ఒక్కొక్క బోనం పతనమైపోతుంది. ఎల్లమ్మ సత్తాన బోనం అంటే ఉడుకుతుంది ఎల్లమ్మది. భగవంతుడా బోనమైతే ఉడికింది గాని బోనాన్ని బొట్టు లేకపాయే, బొట్టు లేని బోనాన్ని ప్రజలేమంటారు, అది బరి బోనం అంటారేమో. ఇంటి లోపల కూరాడు లేకపోతే ఇల్లంతా కూరదోషం అన్నట్టు బోనాన్ని బొట్టు లేకపోతే అది బొట్టు లేని బోనము బరి బోనం అంటారే అమ్మో. నా సత్తాన బోనానికి నేను బొట్టు ఏడు ఎద్దురా నాయ్యో నాయనా అనుకోని రేణుకా ఎల్లమ్మ తమ్ముడా మల్లయ్య శ్రీశైల శిఖరం మీద ఎక్కడా ఉన్నవురా తమ్ముడో మల్లయ్య. నీ అక్క రేణుకా ఎల్లమ్మ ఆపతులుంది ఆదుకోవు తమ్ముడా, ఏదువంత బండారు పంపిరా మల్లయ్య నీవే మల్లయ్యో. ఎప్పుడైతే ఒకవేళ శ్రీశైల భగవంతుడు మల్లికార స్వామిని ఏడుకున్నప్పుడు అమ్మవారు ఎల్లమ్మ గాలి మేఘాల మాటలు శబ్దాలు ఒకవేళ మల్లయ్య శుభలార పడుతున్నాయంట. అలనాడు ఒకవేళ భగవంతుడు మల్లయ్య శ్రీశైల శిఖరం మీద ఒకవేళ భగవంతుడు మల్లికార్జున స్వామి అయినా చుట్టుముట్టు ఒకవేళ ప్రాతాల గంగ ఉందినట్టడమ శ్రీశైలం శిఖరం మీద భగవంతుడు మల్లికార్జున స్వామి అయినా రాతి పెళ్లి పాపము కట్టిన మబ్బు గుళ్ళల్ల శ్రీకృష్ణ దేవరాయలు సదర మండపంలో కూర్చొని బల్జోల పిల్ల బాల ప్రవరముతో కూర్చొని మల్లయ్య ఎండి ఏడు గవ్వలు పట్టుకొని పగిడి ఏడు గవ్వలు పట్టుకొని మళ్ళను దూదమాడుతున్నప్పుడు గాలి మేఘాల శబ్దాలు శవలార విన్నాడు. ఆడేడి దూదములు ఆపినాడు మల్లయ్య,
ఆడేటి దూరములే ఆపినాడు మల్లయ్య,
ఆ ఆడేడి దూదములు ఆపినాడు మల్లయ్య,
ఆడేటి దూరములే ఆపినాడు మల్లయ్య,
ఆ పాడేడి గవ్వాలు పక్కలాన పెట్టిండా.
ఆడేటి గవ్వాలు పక్కాన పెట్టిండా.
భగవంతుడు మల్లయ్య ఒకవేళ గాలి మేఘాల మాటలు శబ్దాల శవులార విన్నాడు. నా యొక్క రేణుకా ఎల్లమ్మ దేవికి ఆపదలు ఉందనుకున్నాడు. పడేడు గవ్వలు పక్కన పెట్టిండు, ఆడేడు గవ్వలు ఆపిండు మల్లయ్య. ఏదువంత బండారు ఏదువంత కుంకుమ తీసిండు. శిలక రామన పిలిచినాడు, పక్కల రెక్కల కట్టిండు వలనాడు భగవంతుడు మల్లయ్య.
రామ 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 అయోధ్య రఘురామ.
ఎప్పుడైతే ఒకవేళ ఏదువంత బండారు ఏదువంత కుంకుమ తీసినాడు శిలక రావణకు రక్కల్ల పెక్క ఒకవేళ పంపినప్పుడైనా ఎప్పుడైతే శిలక రామన్న ఒకవేళ రేణుకా దేవి ఎల్లమ్మకు ఒకవేళ ఏదువంత బండారు ఏదువంత కుంకుమ అందజేసినాది. సత్తాన బోనము తీయబట్టే ఎల్లమ్మో సంతాన బోనము తెచ్చిన అమ్మవారు ఎల్లమ్మ అది శక్తి కదరా. అమ్మవారు ఎల్లమ్మ అరిచేతులు అగ్గి తయారు చేసింది, బోనం మీద పెట్టింది, అఖండ దీపం అంటుంది ఎల్లమ్మ. భగవంతుడ బోనమైతే ఉడికింది గాని నా బోనాన్ని బొట్టు లేకపాయే, అసవోడి గనక బోనమై తయారైంది కానీ నా తల మీద సుట్టబట్ట లేకపాయే, నా తల మీద సుట్టబట్ట లేకపాయే, నా తల మీద నాకు బోనం ఎట్లా ఉందవాలే ఓ దేవుడు,
బోనమెట్ల వందవాలే ఓ దేవుడా,
నా బోనం ఎట్లా ఉండవాలే ఓ దేవుడా.
బోనమెట్ల వందవాలే ఓ దేవుడా.
ఈ అద్దాన అడవి లోన అడవి లోపల
అద్దాల అడవిలో అడవి లోపల
ఎక్కడెళ్ళిపోదురా భగవంతుడా, తల మీద సుట్టబట్ట లేకపాయే నా తల మీద బోనం ఎట్లా ఉందాలి ఈ అద్దానం అడిగి లోపల అనుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి.
ఎక్కడెళ్ళి పోదురా భగవంతుడా. ఆ ఆ
అద్దానం అడిగి లోపల కన్యకోల పుట్టను చూసింది, పుట్ట లోపల చేయి పెట్టింది, పన్నెండు సిరుసులది పాతి నాగల్లని తల్లి బయటికి గుంజినాదే.
ఆ ఆ ఆ ఏ
నా అమ్మన వారు రేణుకా ఎల్లమ్మో పుట్టల చేయి పెట్టింది రేణుక ఎల్లమ్మ దేవి. నాగనను బయట గుంజింది, తల మీద సుట్టవట్ట వేసుకుంది, బోనం తయారు చేసుకుంది ఎల్లమ్మ. ఓరి అమ్మన వారూరో అమ్మన వారూరా ఆ దేవి ఎల్లమ్మో దేవి ఎల్లమ్మ ఆ బోనము లేపంగో బోనము లేపంగా ఏ విధమైతున్నదే ఏ విధమైతున్నదా దేవాన దేవతలే ఊరి గడగడ వణికీరి ఊరి గాబర చెందినా ఆ నీళ్ళ మంటలు ఆ మంటల పుట్టంగో ఆ నిప్పు చేదాలు ఆ చెదురు పుట్టంగా ఐ దేవి ఎల్లమ్మ ఆ బోనము లేపంగో ఆ దేవాన దేవతలే అయ్యా గడగడ వణికీరి ఆ గాబర చెందినా ఆ గాబర చెందినా ఆయ్ ఆకాశమంతారా ఊరి అదిరిపాయేనా ఐ భూదేవంతారా ఆ ముగులు వట్టంగా బోనము లేపంగా ఆ సూర్యుడు చంద్రుడే ఐ కైపరవట్టేనా ఆ బోనము లేపంగో నీళ్ళ మంటాలు ఊరి మంటల ఉట్టంగా అయ్యా నిప్పు చేదాలు ఐ బోనము లేపంగా ఉడుగల లేసేనా గుడివాకిలు విరిగేనా ఐ శివుడు వరగంగా శివ నందుల వరగంగా ఐ నందుల మేడల్లా ఆ నాగవేలి గంటలే ఐ గంటలు వేగంగా తల్లి అమ్మవారు దేవి ఎల్లమ్మ,
అమ్మలవారూరా అమ్మలవారూరా దేవి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ బోనం లేపంగా బోనం లేపంగా ఏ విధమైతున్నది ఏ విధమైతున్నదా దేవాన దేవతూరి గడగడ కొనికి కావలసిందిగా నీళ్ళ మంటాలు మంటలు పుట్టంగా నిప్పు చేదాలు చెదరు పుట్టంగా దేవి ఎల్లమ్మ బోనం లేపంగా దేవాన దేవతూరి గడగడ వణికి కావలసిందేనా కావలసిందేనా ఆకాశమంతారా అదిరిపాయేనా భూదేవంతారా ముగురు పట్టంగా బోనం లేపంగా సూర్యుడు చంద్రుడి కైపారు పట్టేనా బోనం లేపంగా నీళ్ళ మంటాలు మంటలు పుట్టంగా నిప్పు చేదాలు బోనం లేపంగా ఉయ్యాల వేసేనా గుడివాకులు తిరిగినా శివుడు వరంగా నందులు వరంగా వందల మేడల్లా నాగవేడి గంటలే గంటల ఏగంగా అమ్మవారు దేవి ఎల్లమ్మ,
ఆ అమ్మవారు బోనము లేపంగా,
అమ్మవారు బోనం లేపంగా.
అమ్మవారు ఒకవేళ రేణుకా ఎల్లమ్మ బోనమంట తయారు చేసుకుని నాదును జాడల్లో వెళ్ళిపోతా ఉంది రేణుకా ఎల్లమ్మ దానమడిగి లోపల.
ఆ.
గోడు గోడు కన్నీరు గోడు గొలుపు గుంట గలగల ఎల్లమ్మ కన్నీరు తీసుకుంటూ అద్దానం అడి దారి పట్టింది. అడి లోపల ఏరవస్త ఉంది రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆ.